అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మూడు విల్లాస్ అయితే డూప్లెక్స్ విల్లాస్ అయితే గేటెడ్ కమ్యూనిటీలో సేల్కి అయితే ఉన్నాయి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. చాలా బాగున్నాయి విల్లాస్ కూడా. మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. ఇది మొత్తం టీక్వుడ్ డోర్ అండి. మెష్ డోర్ కూడా టీక్వుడ్ డోర్ ఇచ్చారు. ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు మీరు. పెద్ద కారు పడుతుంది, సెవెన్ సీటర్ కూడా పడుతుందండి. మంచి ప్రైమ్ లొకేషను, gated community ఇది. ఇందులో ఇండిపెండెంట్గా ఈ డూప్లెక్స్ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. నూట ముప్పై ఐదు గజాల్లో ఒక్కొక్క డూప్లెక్స్ హౌస్ ఉంది. ఇదంతా హాల్ అండి. కింద స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే హాల్ అయితే ఉంది. గదులు అయితే చాలా విశాలంగా ఉంటాయి. త్రీ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ కబోర్డ్ అండి, చూస్తున్నారు. మొత్తం వర్క్ మొత్తం రెడీ అయిపోయిందండి. మనం రెడీ టు మూవ్ హౌస్ ఇది, వెంటనే ఉండొచ్చు వచ్చి. ఇక్కడ కిచెన్ ఏరియా ఉంది. అలాగే మెట్లు పక్కనే డైనింగ్ ప్లేస్ కూడా ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌసెస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఈ మెయిన్ డోరు ఉంటుంది. అలాగే రోడ్డు కూడా పడమర వైపే ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు పైన అటక్ కూడా చూస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Bandar road, Vijayawada Bandar road, Poranki main road నుంచి టూ కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇటువైపు ఏలూరు రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. ఏలూరు రోడ్డుకు వచ్చేసి ఒక one and half kilometre distance అయితే ఉంటుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీలో డూప్లెక్స్ విల్లాస్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నారు. ఒక ఒకసారి పైన అయితే చూద్దాం. ఇక్కడ మెట్లు పక్కన కబోర్డ్స్ అయితే ఇచ్చారు. స్టోరేజ్ వేస్ట్ కాకుండా కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ వస్తుంది. ఇదంతా పైకి వెళ్ళటానికి స్టెప్స్ చూస్తున్నారు. మీకు డూప్లెక్స్ హౌస్ అంటే మెట్లు లోపల నుంచే ఉంటాయి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు ఉంటుందండి. తారు రోడ్డు అయితే ఉంది. అలాగే అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ. Gated community. ఇది పైన ఉన్నటువంటి హాలు. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. వుడ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారనమాట. ఇక్కడ కబోర్డు బ్యాక్ సైడ్ పైకి వెళ్ళటానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. నేను నెక్స్ట్ చూపిస్తాను.
ఇదంతా హాల్లో అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు. విజయవాడ పోరంకి మంచి ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై ఐదు గజాల్లో ఉన్న G plus one duplex villa. Cost అయితే కనుక కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. రేటు తగ్గిస్తారు, చాలా వరకు తగ్గిస్తారు రేట్ అయితే. మీరు మమ్మల్ని సంప్రదించారంటే ఒక మంచి రేటుకి అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. కోటి నలభై లక్షలు చెప్తున్నారు. నూట ముప్పై ఐదు గజాలు జీప్లెక్స్ వన్ హౌస్. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. కింద ఫస్ట్ బెడ్రూమ్ ఉంటుంది, అలాగే సెకండ్ చూసాం, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. పైన కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కబోర్డ్ లోపలే డోర్ అయితే ఉందండి, మనకి కనిపించకుండా డోర్ అయితే ఇచ్చారనమాట. ఇది పైకి వెళ్ళటానికి స్టీల్ రైరింగ్ అయితే ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్, అంటే కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది మొత్తం నూట ముప్పై ఐదు గజాలండి. జీ ప్లస్ వన్ హౌస్, పోరంకి మంచి లొకేషన్లో, మెయిన్ రోడ్ నుంచి టూ కిలోమీటర్స్ లోపల ఈ హౌస్ అయితే ఉంది. కాస్ట్ కోటి నలభై లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.